దయ్యం@తొమ్మిదోమైలు ధారావాహిక 12వ భాగం. రచన MallavarapuSeetharamKumar. జరిగిన కథ. 9వ మైల దగ్గర దయ్యం కనపడిందని టాక్సీ డ్రైవర్ రాజు చెప్పడంతో రిటైర్డ్ కానిస్టేబుల్ స్వామినాథంతో కలిసి బయలుదేరుతాడో ఎస్ఐ మోహన్. తిరిగి వచ్చేటప్పుడు పొలాల్లో ఉన్న తెల్లటి ఆకారం అతన్ని గాయపరుస్తుంది. తన ప్రేయసి రితికకు తన ధైర్యాన్ని నిరూపించుకోవడానికి గౌతమ్ అనే యువకుడు 9వ మైలు దగ్గర దిగుతాడు. ఆ చీకట్లో తనకెదురైన వ్యక్తి రితిక అన్నయ్య మురళి అని తెలుసుకుంటాడు. తన తండ్రి మరణం దయ్యం వలనో భయం వలనో కాదని చెబుతాడు మురళి. ఆ విషయంగా లోతైన దర్యాప్తు జరపాలని అప్పటి జాయింట్ కలెక్టర్ శ్రీనివాసరావు నిర్ణయిస్తాడు. అనూహ్యంగా ఆయనకు యాక్సిడెంట్ జరిగి రెండు కాళ్లు కోల్పోతాడు. అతని కొడుకే గౌతమ్. హేతువాదులమని చెప్పుకున్న ఇద్దరు వ్యక్తులు 9వ మైలు దగ్గర నైట్ స్టే చేయడానికి బయలుదేరతారు. దయ్యం వారిలో చిట్టిబాబును తీవ్రంగా గాయపరుస్తుంది. అతనికి తగిలిన గాయాల పట్ల అనుమానం వస్తుంది మోహన్కు. 10 సంవత్సరాల క్రితం జరిగిన విషయాలు గౌతమ్తో చెబుతూ ఉంటాడు మురళి. అప్పట్లో 9వ మైలు పరిసరాల్లో దగ్గర భూములు కొనడానికి చెన్నై నుండి వస్తారు కొందరు వ్యక్తులు. ఇక దయ్యం@తొమ్మిదోమైలు పార్ట్ 12 చదవండి. మురళితో మాట్లాడుతూ, మీ నాన్నగారి ధైర్యాన్ని మెచ్చుకోవాలి. ఆయన మీద ఎంతో నమ్మకం ఉన్న మీ ఊరి ప్రజలు భూములు అమ్ముకుని వెళ్ళిపోవడం ఆశ్చర్యంగా ఉంది అన్నాడు గౌతమ్. అప్పట్లో జరిగిన సంఘటనల గురించి స్వామీనాథం, రంగయ్య, మురళి ఇలా వివరించారు. 10 ఏళ్ల కిందట పేదరైతుల కడుపు కొట్టడానికి నాయకులు, వారికి సహకరించే మీడియా, పెట్టుబడిదారులు అందరూ కలిసి పకడ్బందీగా పన్నిన వ్యూహమిది. 9వ మైలుకు దగ్గర్లో ఉన్న పట్టణంలో రమణయ్య అనే నాయకుడు ఉన్నాడు. కోట్లకు పడగలెత్తినవాడు. ఏ పదవిలో లేకున్నా అన్ని పార్టీల పైస్థాయి నాయకులతో మంచి సంబంధాలు ఉన్న వ్యక్తి అతను. ఒక కార్పొరేట్ సంస్థ ప్రతినిధులు కొన్ని ఫ్యాక్టరీల సముదాయం కోసం స్థలం వెతుకుతూ ఉండటం రమణయ్య దృష్టికి వచ్చింది. వారికి దాదాపు 1000 ఎకరాల అవసరముంటుంది. అయితే వారి ప్రణాళిక ఇంకా పూర్తి రూపానికి రాలేదు. అందుకు మరో 2-3 ఏళ్లు పట్టవచ్చు. కాబట్టి ఎవరూ అంత ఆసక్తి చూపలేదు. ఈ సమయంలో భూమి చవకగా కొంటే తర్వాత చాలా లాభానికి అమ్ముకోవచ్చని ప్లాన్ వేశాడు. తాను డైరెక్టుగా కొనడానికి వెళ్తే లేనిపోని అనుమానాలు కలగవచ్చు. అందుకని చెన్నైలో స్థిరపడ్డ తన మామగారికి చెప్పాడు.
ఆయన తన మనుషులు కొందర్ని 9వ మైలు దగ్గరకు పంపాడు. ఆ విషయాన్ని రంగయ్య దీనదయాళుతో చెప్పాడు. భూములు కొనాలంటూ చెన్నై నుండి తమ ఊరికి రావడంలో ఏదో వ్యూహం ఉన్నట్లు పసిగట్టాడు దీనదయాళ్ళు. తొందరపడి భూములు అమ్మవద్దని గ్రామస్తులను హెచ్చరించాడు. సాధారణంగా రైతులు భూమిని నమ్ముకుంటారు కాని అమ్ముకోవడానికి ఇష్టపడరు. అందుకే భూసేకరణ చేరిపేటప్పుడు ఎక్కువ మొత్తం ఆశ చూపి కొంటారు. ఒకరిద్దరు అమ్మడానికి సిద్ధపడితే తరువాత మిగిలిన వాళ్లను ఒప్పించడం సులభమవుతుంది. వేటపాలెం మారుమూల గ్రామం కాబట్టి దయ్యం పేరుతో భయపెట్టి భూములు కొనవచ్చని అనుకున్నాడు రమణయ్య. అతని ప్లాన్ ప్రకారం దయ్యంలాంటి రెండు ఆకారాలు రాత్రిపూట 9వ మైలు దగ్గర బస్సు దిగిన ఇద్దరు వ్యక్తులను తరుముకున్నాయి. ఈ విషయం గురించి మీడియాలో అవసరానికి మించి ప్రచారం జరిగింది. అయినా దీనదయాళు ఇచ్చిన ధైర్యంతో ఎవరూ భూములు అమ్మలేదు. సరిగ్గా ఆ సమయంలో జరిగిన ఒక సంఘటన ఆ ఊరి ప్రజల మనోధైర్యాన్ని దెబ్బతింది. అదే కాలభైరవ ఆలయంలో విగ్రహం మాయం కావడం. వేటపాలెం గ్రామస్తులు టౌన్కు వెళ్లాలంటే వాగుగాటి 9వ మైలు దగ్గరకు వెళ్లి బస్సు ఎక్కాలి. అలా వెళ్లేటప్పుడు వాగుకు ముందు ఉన్న ఆలయానికి వెళ్లి క్షేమంగా వాగు దాటించమని వేడుకుంటారు. ఒకరోజు ఉదయాన్నే ఆలయానికి వెళ్లినవాళ్లు అక్కడ కాలభైరవుడు విగ్రహం లేకపోవడంతో కేకలు పెట్టారు. ఊర్లోకి తిరిగివచ్చి అందరికీ ఆ విషయాన్ని చెప్పారు. మొత్తం ఊరంతా అక్కడికి చేరుకున్నారు. 2 రోజుల ముందు దయ్యం కనపడడం, ఇప్పుడు విగ్రహం మాయం కావడంతో ఊరికి ఏదో ఉపద్రవం రాబోతోందని గుసగుసలు మొదలయ్యాయి. ముఖ్యంగా రమణయ్య అనుచరుడు కామయ్య వారి మనుషులు భయాన్ని నూరిపోయడం ప్రారంభించారు. మన ఊరికి అరిష్టం చుట్టుకుంది. ఈ మారుమూల అడవి పక్కన ఉన్న గ్రామంలో కాలభైరవుణ్ణి నమ్ముకుని ఇన్నాళ్లు ఉండగలిగాం. ఆ స్వామికి మనమీద కోపం వచ్చింది. ఇక ఈ ఊర్లో ఉంటే మన ప్రాణాలకే అపాయం. ప్రాణాల దక్కించుకోవాలంటే ఈ ఊరు విడిచిపెట్టి వెళ్ళాలి. అయిన కాడికి భూములు అమ్ముకుని వెళదాం. ఇది కామయ్య బృందం చేస్తున్న ప్రచారం.
దీనదయాళు బృందం విగ్రహం లేని కాలభైరవ ఆలయం వద్ద సమావేశమయ్యారు. ఇక భూములు అమ్మకుండా ఊరివాళ్లను ఆపడం చాలా కష్టం, విచారంగా చెప్పాడు రంగయ్య. నేనొక నిర్ణయానికి వచ్చాను, చెప్పాడు దీనదయాళు. అందరూ అతని వంక ఆసక్తిగా చూశారు. మన ఊరి రైతులకు ధైర్యం కలిగించడానికి ఒకటే మార్గం. ప్రతిరోజూ అర్ధరాత్రి నేను ఒంటరిగా 9వ మైలు వరకు వెళ్ళి తిరిగి వస్తాను. అప్పుడైనా భయం పోతుందేమో అన్నాడు దీనదయాళు. రాత్రిళ్ళు ఈ దారంట వెళ్లడం మామూలుగానే ప్రమాదం. అడవి పక్కన ఊరు మనది. తోడేళ్లు, ఎలుగుబంట్లు మనుషులమీద దాడి చేయడం గతంలో జరిగింది. పైగా వాగు దాటాలి. పోని మనమిద్దరు ముగ్గురం కలిసి రోజూ గస్తీ తిరుగుదాం అన్నాడు స్వామినాథం.
అలా కాదు, నేను ఒంటరిగా వెళితే కలిగే ధైర్యం వేరు. ఆ విషయాన్ని ఆధారంగా చేసుకుని మీరు దయ్యాలు లేవని ప్రచారం చెయ్యాలి అన్నాడు దీనదయాళు. అతని మాటలు వింటోంది పక్కనే ఉన్న అతని భార్య చామంతమ్మ. ఆమె పక్కా పల్లెటూరి మనిషైనా భర్త అభ్యుదయభావాలకు సహకరిస్తోంది. అద్గది, నా మొగుడు ధైర్యం చూసినాక ఆ కామయ్య మనుషుల నోర్లు మూసుకొనిపోతాయి అంది. దీనదయాలు నిర్ణయాన్ని రచ్చబండ దగ్గర ప్రకటించాడు సర్పంచి. అతను వెళ్ళివచ్చినట్లు నమ్మకమేమిటి? మాలో ఎవరన్నా సాయంత్రం వెళ్ళి ఏదైనా ఒక వస్తువును 9వ మైలు దగ్గర ఉన్న చింతచెట్టు కొమ్మకు కట్టివస్తాము. దయ్యాలు రాత్రిళ్లు వెళ్ళి దాన్ని తీసుకుని వచ్చి మాకు చూపించాలి అన్నాడు కామయ్య. ఊరివాళ్లకు ఏ ఆపద వచ్చినా ముందుంటాడు దీనదయారు. అతని ధైర్యాన్ని గురించి మీ కితాబక్కర్లేదు అన్నాడు సర్పంచి. మేం నమ్మాలంటే ఆ పని చెయ్యాల్సిందే అన్నాడు కామయ్య. ఒప్పుకున్నాడు దీనదయాలు. ఆ రోజు సాయంత్రం కామయ్య తన అనుచరులతో వెళ్ళి చింతచెట్టు కొమ్మకు తన పాత చొక్కాను కట్టివచ్చాడు. అర్ధరాత్రి చేతిలో టార్చుతో దీనదయాళు ఒంటరిగా బయలుదేరడానికి సిద్ధమయ్యాడు. చామంతమ్మ అతనికి వీరతిలకం దిద్దింది. మిత్రులకు వీడ్కోలు చెప్పి ఒంటరిగా బయలుదేరాడు దీనదయాలు. వాగులో నీళ్లు కాస్త ఎక్కువగానే ఉండటంతో సైకిలును బాటపక్కన ఉంచి నీళ్లలోకి దిగాడు. జాగ్రత్తగా వాగును దాటి 9వ మైలు చేరుకున్నాడు. కాస్త దూరంలో ఉన్న చింతచెట్టును చేరుకున్నాడు. గాలికి ఆ చెట్టుకొమ్మలు బలంగా ఊగుతున్నాయి. చెట్టుకొమ్మలపైకి టార్చుని ఫోకస్ చేశాడు. ఒక కొమ్మకు వేలాడుతోంది కామయ్య కట్టిన చొక్కా. ఆ కొమ్మ దగ్గరకు వెళ్తూ ఉండగా ఒక రాయి అతని చేతిలోని టార్చును బలంగా తాకి టార్చ్ కింద పడిపోయి ఆరిపోయింది. అంతలో చింతచెట్టు వెనకనుంచి రెండు తెల్లటి ఆకారాలు బయటకు వచ్చాయి. కింద పడి ఉన్న టార్చుని తీసుకుని వాటివైపు బలంగా విసిరాడు దీనదయాళు. అంతే, ఆ ఆకారాలు ముఖానికి చేతులు అడ్డం పెట్టుకున్నాయి. ఇది చాలు మీరు దయ్యాలు కాదని చెప్పడానికి. టార్చుకే భయపడితే దీన్ని చూస్తే ఏమవుతారో అంటూ తన నడుం దగ్గర దాచుకున్న పిడిబాకును బయటకు తీశాడు దీనదయాలు. అంతే, ఆ ఆకారాలు పక్కన ఉన్న పొలాల్లోకి వేగంగా పరిగెత్తి అదృశ్యమైపోయాయి. కొమ్మకు కట్టిన కామయ్య చొక్కాను తీసుకుని తిరుగుప్రయాణమయ్యాడు దీనదయాళు. తిరిగి వాగును దాటుకుని వేటపాలెం చేరుకున్నాడు. మరుసటిరోజు సర్పంచి ఊరి ప్రముఖులందరినీ సమావేశపరిచాడు.
దీనదయాళు ధైర్యాన్ని చూశారుగా. దయ్యం భయం లేనప్పుడు కూడా రాత్రులు ఒంటరిగా ఎవరూ వెళ్లరు. అలాంటిది దయ్యం తమను తరిమిందని మన ఊరివాళ్లు చెబుతున్నా ధైర్యంగా ఒంటరిగా అర్ధరాత్రి వెళ్ళివచ్చాడు. అది కూడా 9వ మైలు వరకు వెళ్ళాడు. ఇదంతా ఎందుకు చేశాడు? దయ్యం భయంతో ఎవ్వరూ భూములు అమ్ముకుని నష్టపోకూడదని ఇలా చేశాడు. అక్కడ ఏం జరిగిందనేది అతని నోటిగుండా విందాం అన్నాడు సర్పంచి.
దీనదయాలు మాట్లాడుతూ,
ఎవరికైనా దెబ్బ తగిలితే నొప్పిపడుతుంది. ఇంకా పెద్ద దెబ్బ తగిలితే గాయమవుతుంది. అంతకంటే పెద్ద దెబ్బ తగిలితే ప్రాణం పోతుంది. ఇవన్నీ జరగాకే కదా ఎవరైనా దయ్యంగా మారేది. మరి అలాంటి దయ్యాలు నేను టార్చ్ విసరగానే ఎక్కడ దెబ్బ తగులుతుందోనని చేతులడ్డం పెట్టుకున్నాయి. అది మనుషులు చేసే పని. అవి దయ్యాలైతే ఆ టార్చును మింగేసి నాపైకి దూకాలి. కాని నేను చిన్న ఆయుధాన్ని చూపించగానే దయ్యాలు పారిపోతాయా? ఇది మనల్ని భయపెట్టడానికి ఎవరో చేస్తున్న కుట్ర అన్నాడు దీనదయాళు. నన్ను చూస్తూ మాట్లాడతావేమిటి? అయినా ఒకరోజు వెళ్ళగానే ఆ దయ్యం నీకోసం కాచుకుని కూర్చుంటుందా? ఒక నెలైనా తిరుగు, అప్పుడొప్పుకుంటాం నీ మాట. అయినా నీకు ధైర్యం ఉంటే నువ్వు అమ్మద్దు. మిగతా వాళ్లను అడ్డుకోవటమెందుకు? ఎవరి ప్రాణమైనా పోతే నువ్వు బాధ్యత తీసుకుంటావా? అన్నాడు కామయ్య. అలా జరగనివ్వను. అయినా అవసరమైతే నా ప్రాణం వదులుకుంటాను అన్నాడు దీనదయాళు. అవసరమైతే నీ ప్రాణం తీసి ఆ భూములమ్మిస్తాను. రేపే పట్నం వెళ్ళి రమణయ్యను కలవాలి అనుకున్నాడు కామయ్య. ఇంకా ఉంది దయ్యం@తొమ్మిదోమైలు. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.